హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఈరోజు వీడియోలో ఈ అంబ్రెల్లా ఫ్రాక్కి Chudi sleeves అనేవి ఏ విధంగా కట్ చేసి కుట్టాలో స్టెప్ బై స్టెప్ వివరంగా తెలుసుకుందాము. ఇప్పుడు మనకి మిగిలిన క్లాత్ ఉంది కదా, ఇది రెండు వరుసలు ఉంది. దీని విధంగా క్రాస్గా వేస్తున్నాం. అంటే మనం అంబ్రెల్లా కట్ని ఏ విధంగా వేసాం కింద సేమ్ అదే విధంగా వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ Chudi sleeves కట్ చేస్తున్నా, full sleeves అంటే మామూలుగా కూడా 4 వరుసలు వేసుకొని కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా క్రాస్గా కట్ చేయడం వల్ల మనకి చూడి అంటే మనకి పాయింట్కి చూడి ఎలా వస్తుంది కింద కుచ్చులు కుచ్చులు, అదేవిధంగా హ్యాండ్ కూడా చివర కుచ్చులు కుచ్చులు అనేది వస్తుందన్నమాట. మనకి మామూలుగా హ్యాండ్ యొక్క ఫుల్ లెంత్ అనేది 22 ఇంచులు సరిపోతుంది. ఇక్కడ Chudi sleeves కాబట్టి ఇక్కడ 26 ఇంచులు అనేది తీసుకుంటున్నాను. 26 ఇంచులు లెంత్ తీసుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ అనేది ఇక్కడ మనకి హ్యాండ్ రౌండ్ 6 ఇంచులు ఉంటుంది కాబట్టి ఇక్కడ మనకి సగభాగం అంటే 3 ఇంచులు అనమాట. ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి, అంటే 4 ఇంచులు తీసుకోండి. ఓకేనా? ఇక్కడ హ్యాండ్ లెంత్ అనేది 26 ఇంచులు అనేది తీసుకుంటున్నాను. క్రాస్ అనేది పోకుండా ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నా చూడండి. ఇప్పుడు హ్యాండ్ యొక్క కర్వ్ భాగం అనేది తీసుకోవాలి. ఇక మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత ఉంటుంది హ్యాండ్ లెంత్ అనేది. మామూలుగా 22 సరిపోతుంది, కాకపోతే ఇక్కడ 26 తీసుకుంటున్నాను అన్నమాట. చూడి రావాలి కదా కింద, అంటే హ్యాండ్కి చివర కుచ్చులు కుచ్చులు రావాలి. ఓకే, ఇక్కడ మనకి ఖర్చు భాగంతో సహా 10 ఇంచులు అనేది సరిపోతుంది. ఇలా 10 ఇంచులకు మార్కింగ్ పెట్టాను. మనం నార్మల్గా ఫుల్ హ్యాండ్ని ఏ విధంగా కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా, కాకపోతే క్లాత్ని క్రాస్గా ఫోల్డ్ చేశాను అంతే. ఇక్కడ హ్యాండ్ యొక్క కర్వ్ వచ్చేసి 3 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా 3 ఇంచులకి మార్కింగ్ పెట్టేసి దీనిపైన మిడిల్ లూజ్ 8 ఇంచులకి, కింద 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అనమాట. ఒక 1 ఇంచ్ వరకు స్ట్రైట్గా వచ్చి ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. హ్యాండ్ లూజ్ చూడండి ఇక్కడ 6 ఇంచులు కదా, అంటే 3 ఇంచులు అనేది సరిపోతుంది. ఇక్కడ సేఫ్టీగా ఇంకా 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటున్నా, ఎక్కువైనా కూడా తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇలా హ్యాండ్ లూజ్కి మిడిల్ లూజు, ఎక్స్ట్రా ఖర్చుకి ఎక్స్ట్రా ఖర్చు భాగం, ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కటింగ్ అనేది చేస్తాను. మీకు కనుక ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మీరు లైక్ కనుక చేస్తే కనుక నా వీడియో కొంచెం బూస్టప్ అవుతుంది, ఇంకా కొంతమందికి రికమెండ్ అనేది చేస్తుందన్నమాట నా వీడియో అనేది. చూడండి, ఇలా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు Chudi sleeves వేసుకున్నప్పుడు, ఫుల్ హ్యాండ్స్ వేసుకున్నప్పుడు ఖర్చు అనేది ఎక్కువ ఉండద్దు. జస్ట్ ఒక 1 ఇంచు మాత్రమే ఎక్స్ట్రా ఖర్చు ఉండాలి. మీరు పూర్తిగా కుట్టిన తర్వాత కూడా ఖర్చు ఎక్కువ ఉంటే కట్ చేసుకోండి. ఓకేనా? షోల్డర్ భాగాలను జాయిన్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ భాగాలను వేసుకోవాలి. షోల్డర్కి డబల్ కుట్టు వేయండి.
అయితే ఇక్కడ హ్యాండ్ భాగం తీసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ భాగాన్ని కట్ చేసుకోవాలి. మనం ముందే కట్ చేసుకుంటే కన్ఫ్యూజ్ అవుతాము, అందుకే స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ 1 ఇంచ్ వరకు స్ట్రైట్గా వచ్చి హాఫ్ ఇంచు లోపలికి రావాలన్నమాట. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకుని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోండి. మనము కొంచెం గుర్తు కోసము చిన్న కటింగ్ అనేది ఇవ్వండి. చూడండి, ఇలా మనం కట్ చేసుకున్నాం కదా. ఇలా కట్ చేసుకున్న తర్వాత కొంచెం గుర్తు కోసం ఇలా చిన్న కటింగ్ అనేది ఇవ్వాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్ యొక్క చివరి భాగాన పట్టీ అనేది పెట్టేసేయండి. ఉల్టా సీదాలు కన్ఫ్యూజ్ కావద్దు, సరి చూసుకోండి. ఇక కొంచెం నాకు ఉల్టా సీదా రెండు సమానంగా ఉన్నాయి, అందుకే గుర్తు కోసం ఇలా పిన్ అనేది పెడుతున్నాను. చూడండి, ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని కుట్ట అనేది వేసుకోండి. చూసారా, ఈ విధంగా ఇలా మనము ఒక హ్యాండ్కి పట్టి అనేది పెట్టాం కదా, సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా ఇలా పట్టి భాగం అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఇలా రెండు హ్యాండ్స్కి పట్టి అనేది పెట్టేసుకున్న తర్వాత దీన్ని మనము షోల్డర్ భాగానికి జాయింట్ అనేది చేసుకోవాలి. షోల్డర్ భాగానికి జాయింట్ చేసేటప్పుడు ఆల్రెడీ ఒకవైపు జాయింట్ చేశాను చూడండి. ఈ హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ అనేది బాడీ పార్ట్ యొక్క ఫ్రంట్ భాగానికి రావాలి. చూడండి, ఇక్కడ చిన్న కటింగ్ పెట్టాను చూసారా, అది బాడీ పార్ట్ ఫ్రంట్ భాగానికి రావాలన్నమాట. ఇక్కడ సెంటర్ భాగం నుండి జాయింట్ చేయండి. తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా రెండు వైపులా ఈక్వల్గా వస్తుంది. ఇక్కడ నాకు ఎక్కువ వచ్చింది, ఎందుకంటే నేను ఇక్కడ Chudi sleeves కట్ చేస్తాను కదా క్రాస్గా, నేను సేఫ్టీకి కొంచెం ఎక్కువ తీసుకున్నాను, క్రాస్ భాగం కాబట్టి ఇంకొంచెం ఎక్కువ వచ్చిందనమాట. సో ఎక్కువ వచ్చినా ఏం కాదు, మనము పూర్తిగా కుట్టిన తర్వాత ఎక్కువ వచ్చిన క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ దీన్ని తిప్పి డబుల్ కుట్టు వేయండి. వేసుకొని మళ్ళీ హ్యాండ్ యొక్క రెండో చివరి భాగం వరకు వెళ్ళండి. వెళ్ళి మళ్ళీ సెంటర్ వరకు రావాలి. మనం అక్కడే స్టార్ట్ చేస్తాం కదా సెంటర్లో, మళ్ళీ అక్కడే ఎండ్ చేయాలన్నమాట. ఇలా మనము లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ లూజ్ నుంచి రావాలన్నమాట. మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా చూడండి. ఇక్కడ మనకి చంక భాగం దగ్గర కూడా రెండు ఖర్చు భాగాలు పైకి ఉండాలి, రెండు సమానంగా కలవాలన్నమాట. ఓకేనా? ఇలా ఖర్చు భాగాలు పైకి ఉండాలి, రెండు పైన కింద సమానంగా కలవాలి. సేమ్ అదే విధంగా నడుం భాగం దగ్గర కూడా పై భాగము కింది భాగము రెండు సమానంగా రావాలన్నమాట. ఈ నడు భాగం దగ్గరికి వచ్చాక పై కుట్టుని కింది కుట్లలో కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రివర్స్ కుట్టు వేసుకోండి. ఇలా ఇలా వేసుకున్నాం కదా. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మనకి చంక భాగం దగ్గర ఎక్స్ట్రా వచ్చిందని చెప్పాను కదా, నేను ఇలా కట్ చేస్తున్నాను చూసారా. ఈ విధంగా ఇలా కట్ చేసుకొని అందులో సరిచేయండి. తర్వాత దీనికి ఎక్స్ట్రా కుట్లనే వేయాలి. మనకి 3 నుంచి 4 ఎక్స్ట్రా కుట్లనే వేసుకోవచ్చు. హ్యాండ్ భాగానికి మాత్రం ఖర్చు భాగం ఎక్కువ ఉంచుకోకండి. తర్వాత ఇలా ఇటువైపు జాయింట్ చేసాం కదా, సేమ్ ఇదే విధంగా రెండో వైపున కూడా జాయింట్ చేయండి. ఆల్రెడీ జాయింట్ చేశాను. తర్వాత లైనింగ్ భాగానికి మెయిన్ భాగానికి పీకో చేసుకుంటే సరిపోతుంది. దీంతో స్టిచ్చింగ్ అనేది పూర్తయింది. ఇలా పూర్తిగా కుట్టిన తర్వాత మనకి డ్రెస్ అనేది ఈ విధంగా కనబడుతుంది.